Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి అనేక పత్రికలలో. చాలా కథలకు అవార్డ్స్ వచ్చాయి. ఇంకా రేడియోలోను టెలివిజన్లోను కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలా బయట సెమినార్స్, ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటాను. ఇప్పటికీ హన్ సుమారుగా హండ్రెడ్ అవార్డ్స్ కూడా వచ్చి ఉన్నాయి నాకు. అలాగా సెమినార్స్, గెస్ట్ లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటాను నేను. మెయిన్ ఏంటంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి వర్క్ కథ కథ రాయడం. ప్రతిరోజు నేను ఏదో కథ రాస్తూ ఉంటాను. సో ఇప్పటికీ పబ్లిష్ అయినటువంటి కథలు నాలుగు వందలు. వాటి నుంచి రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. వాటిని వాటిలోని కథల్ని మీకు ఒక్కొక్కటిగా అందిస్తున్నాను. కథాంజలిలో వంద కథలు ఉన్నాయి. పెద్ద పుస్తకం, వంద కథలు ఉన్నాయి. ఈ కథల నుంచి రోజు ఒకటొకటిగా మీకు బ్రీఫ్గా అందించడం జరుగుతుంది. మరి కథలన్నీ కూడా సామాజిక నేపథ్యంలో ఉన్నటువంటివి, సామాజిక ప్రయోజనాలు కలిగినటువంటి చక్కటి కథలు ఇవి. అందువలన ఈరోజు మరొక కథతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ కథ శీర్షిక రాణి వాసం. రాణి వాసం. సో రాణి వాసం అంటే ఏదో పెద్ద బంగ్లా టైప్ అట్లాగా అనమాట. దాని మీనింగ్ కథ కథ విన్న తర్వాత అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఒక నేరేషన్ ఉంది. ఒక చిన్న పేరాలో ఫస్ట్ నేరేషన్ ఎలా అంటే, ఆ బంగ్లా అది అధునాతనమైనటువంటి పెద్ద బంగ్లా. ఒక ధనవంతులు ఒక పది ఇళ్ళు కలిపి కడితే, అదంతా కలిపి పది ఇళ్ళు కలిపితే ఎంత ఏరియా ఉంటుందో అంత పెద్ద బంగ్లా అది, అధునాతనంగా ఉంటుంది. అయితే ఆ బంగ్లా పెద్ద హాల్ ఉంటుంది, మూడు బెడ్రూమ్లు, మోడర్న్ కిచెన్, ప్రతి రూమ్కి అటాచ్డ్ టాయిలెట్స్, ఖరీదైనటువంటి ఫర్నిచరు, ఇవన్నీ ఉండి బంగ్లా లోపల భాగం అయితే తళుక్కుమంటూ ఉంటుంది. బయట కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దది, మహా బంగ్లా అనమాట అది. అది విషయం. సో రాత్రి పది గంటలైంది. రాత్రి పది గంటల వేళ ఆ బంగ్లాలో ఉండేటువంటి జ్వాల అప్పుడు తన మోడర్న్ కారులో రాత్రి పదింటికి బంగ్లా ముందు ఆగింది. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆ టైంకి వస్తుంది.
డ్రైవర్ ముందుగా దిగి కారు డోర్ తెరిచి పెట్టుకుంటే జ్వాల బయటకు వస్తుంది. అలాగే భర్త కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇంకో గంట తర్వాత భర్త హేమంత్, ఆయన మోడర్న్ కార్లో ఆయన వస్తాడు. సో అదే టైంకి వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారనమాట. పెద్ద కూతురు కీర్తి, చిన్న కూతురేమో ఆర్తి. పెద్ద కూతురేమో ఇంకా చాలా వందల మైళ్ళ దూరంలో చదువుకుంటుంది. ఆర్తి ఏమో అంతకంటే ఎక్కువ దూరంలో తను చదువుకుంటుంది. సో పావు గంటలో జ్వాల ఫ్రెష్ అప్ అయిపోయింది. ఆకలిగా ఉంది కానీ ఏమి తినాలనిపించట్లేదు తనకి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. దాని నిండా రకరకాల ఆహార పదార్థాలు, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. యాపిల్స్ యాపిల్ ఒకటి బయటకు తీసింది. చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంది అమ్మాయి. తన అధునాతమైన బంగ్లా ఎలా అనిపిస్తుందంటే, ఆ పెద్ద బంగ్లా చూస్తుంటే ఏ భూతాల కొంపలాగా అనిపిస్తుంటుంది. పలకరించేవారు ఉండరు. భర్త కూడా పెద్దగా టచ్లో ఉండకపోవడం, ఊరికే పిచ్చి పిచ్చిగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది జ్వాల. తన మీద తనకే జాలేస్తూ ఉంటుంది. నెమ్మదిగా పోర్టికో దగ్గరికి వెళ్ళింది. ఇక ఆ రోజు తను భర్త వచ్చే టైం అయిందని చెప్పి ఆ రోజు ఎదురు చూస్తూ ఉంది. అనుకోకుండా తను పోర్టికోలోంచి చూస్తూ ఉంటే ఎదురుగుండా ఉండే మున్సిపల్ ప్లేస్లో ఆ ప్లేస్ మీద తన దృష్టి పడింది. అది మున్సిపాలిటీ వాళ్ళ ప్లేస్. ఆ ఖాళీ స్థలంలో రెండు సంవత్సరాల నుంచి ఒక పెద్ద నీళ్ళ గొట్టం ఉంటుంది. పెద్ద పెద్ద గొట్టాలు ఉంటాయి, నీళ్ళు సిమెంట్వి. ఆ పెద్ద నీళ్ళ గొట్టం ఉంది. అది అది కూడా మున్సిపాలిటీ వాళ్ళదే. ఆ గొట్టంలో గొట్టం లోపల ఉంటారనమాట ఫ్యామిలీ. కూలి పని చేసుకునే రాముడు, అతని భార్య గౌరీ, సారీ అతని భార్య లక్ష్మి, కూతురు గౌరీ నివాసం ఉంటూ ఉంటారు. పేదరికానికి ప్రతిబింబంగా కుటుంబం ఉంటుంది. అంటే ఇల్లు కూడా లేదని అర్థం కదా. ఆ వీధి లైట్ ఒకటి ఉంటుంది వాళ్ళకి, చక్కగా పైన కరెంటు ఎలక్ట్రిక్ వీధి లైటు. ఆ వీధి లైట్ కింద గొట్టము, ఆ గొట్టంలో వీళ్ళు ఉంటుంటారు. ఆ గొట్టం దగ్గర అలా చూసి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ జీవిత విధానాన్ని తను పరిశీలిస్తూ ఉంటుంది జ్వాల. రాముడు, అతని భార్య లక్ష్మి, నైట్ టైం కదా ఇది, చెరువు దుప్పటి కప్పుకుని ఆ గొట్టానికి పక్కన నేల మీద పడుకుని ఆదమర్చి నిద్రపోతుంటారు. అదే జ్వాలకైతే పరుపు మీద కూడా నిద్రపట్టదు. గొట్టంలోనేమో ఒక పక్కగా గొట్టం స్పేషియస్గా ఉంటుంది. ఆ ఉంటే కూతురు గౌరిని పడుకోబెడతారు. తను లోపల సేఫ్టీగా పడుకుంది. వారి ముఖాల్లో, ఆ ముగ్గురు ముఖాల్లో ఎక్కడ ఒత్తిడి కానీ, టెన్షన్ కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, అసలు ఏ బాధ కానీ ఏమీ ఉండదు. చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్ర, ముగ్గురు నిద్రపోతూ హాయిగా ఉంటారనమాట. కూలి పని చేస్తారు. ఏ రోజు కూలీ ఆ రోజు తినేస్తారు, అంతే, హ్యాపీగా ఉంటారు. అయితే చక్కటి ఆరోగ్యంతో వాళ్ళు చుక్కల్లాగా ఉంటారు అని చెప్పేసి మనసులోనే అనుకుంటుంది జ్వాల. మనసులోనే అనుకుంటుంది జ్వాల. ఇంతలో గేట్ చప్పుడవుతుంది. అయితే సెక్యూరిటీ గేట్ ఓపెన్ చేస్తాడు. హేమంత్ కారు వేగంగా లోపలికి వచ్చేస్తుంది. మరో రెండు నిమిషాల్లో హేమంత్ లోపలికి వచ్చేస్తాడు. అతని వైపు చూస్తుంది జ్వాల. అతని ముఖం అలసిపోయినట్లుగా ఉంటుంది బాగా పూర్తిగా పాపం. ఆ రోజు మరీ ఈ రోజు మరీ ఆలస్యమైనట్టుగా ఉంది అని చెప్పేసి అంటుంది జ్వాల. అంటే ఏమిటి నీ ఉద్దేశం అని సీరియస్గా ముఖం పెట్టి అరుస్తాడు భర్త హేమంత్. ఎందుకంత సీరియస్, ఇప్పుడు నేను ఏమన్నానని అంటూ చిరాగ్గా అంటుంది జ్వాల. డైరెక్ట్గా నువ్వేమీ అనవు, కానీ నీ మాటల్లో భావ భావాలు తోటాల్లా తోటల్లాగా మనసును గాయం చేస్తూ ఉంటాయి. నెలకి లక్ష రూపాయలు జీతం ఇస్తున్నారు, పూర్తిగా డ్యూటీ చేయించుకుని వదులుతారు వాళ్ళు. అంటే ఆ కంపెనీ అలాంటిదే, ఆ డ్యూటీ కూడా అలాంటిదే అని చెప్పేసి సీరియస్గా అంటాడు హేమంత్. జ్వాల కూడా ఏమి తగ్గల తగ్గకుండా నెలకి లక్ష రూపాయలు నేను కూడా సంపాదిస్తున్నాను, నేను కష్టపడి డ్యూటీ చేస్తున్నాను, మరి నేను డ్యూటీ చేయబట్టే కీర్తికి నలభై ఐదు లక్షలు డొనేషన్ కట్టగలిగాము అని అంటుంది. అంటే ఒక రకమైన వాదన అనమాట, వితండ వాదన. నేను కూడా సంపాదించబట్టే ఈ మధ్యనే యాభై లక్షలు డిపాజిట్ చేశాం అంటాడు హేమంత్ కోపంగా. మరో పది నిమిషాల తర్వాత నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు లక్ష రూపాయలు తెస్తున్నావు, నేను లక్ష రూపాయలు తెస్తున్నాను, అట్లా వాదోపవాదాలన్నీ కూడా జరుగుతాయి. ఇక వాళ్ళు ఇద్దరు ఏమీ తినకుండానే నిద్రపోతారు. ఉదయాన్నే లేచి హేమంత్ డ్యూటీకి వెళ్ళిపోతాడు. అతనికి పూర్తిగా పాపం మనశ్శాంతి కరువవుతుంది. జ్వాల లేచేసరికి వంట మనిషి టిఫిన్ తయారు చేస్తుంది. అమ్మగారు బాబుగారు టిఫిన్ తినకుండానే వెళ్ళిపోయారు అని చెప్పి బాధగా అంటుంది వంట మనిషి. ఆయనకు అది అలవాటే కదా, బయట ఎన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ లేవు అనుకుంటూ వెళ్ళి పోర్టికో మీద నిలబడి పోర్టికోలో నిలబడి మున్సిపాలిటీ గొట్టం వైపు చూసింది జ్వాల ఎదురుగా. రాముడు దగ్గరలో ఉన్న బడ్డీ దగ్గర నుంచి ఇడ్లీ పొట్లాలు కొనుక్కొస్తాడు. ముగ్గురు వాటిని ఆబగా ఇష్టంగా తినేస్తూ ఉంటారనమాట. ఆ టిఫిన్ వారు తింటూ ఉన్నప్పుడు కళ్ళలో కాంతిరేఖలు, వాళ్ళ కళ్ళలో కాంతిరేఖలు జ్వాల గమనిస్తుంది. వారి వదనాలలో నాట్యమాడుతున్నటువంటి ఆనంద వీచికలు అలాగా చూస్తూ ఉంటుంది. మరి కాసేపటికి రాముడి భార్య లక్ష్మి వంట మొదలు పెడుతూ ఉంటుంది. వంట అంటే అక్కడ ఎలా ఉంటుందంటే సీను కట్టెల పొయ్యి, దాని మీద అన్నం వండడం.
ప్రారంభిస్తుంది. ఎర్రటి మంట మీద అన్నం కొత్త కొత్తలాడుతూ న్యాచురల్గా ఉడుకుతూ ఉంటుంది. అయితే గౌరీ ఆ దృశ్యాన్ని దగ్గర నుండి తిలకిస్తూ ఉంటుంది పాపం. ఆ మున్సిపల్ గొట్టంలో చిందరవందరగా పడి ఉన్న బట్టలు అవన్నీ ఉన్నాయి నైట్వి. అవి నీట్గా సర్దుతుంది లక్ష్మి. మరో ఐదు నిమిషాల తర్వాత గొట్టం పక్కగా ఉన్న రాతి రోలు ఉంటుంది వాళ్ళకి. ఆ రోడ్లో ఆ పచ్చడి, ఎర్రటి పచ్చడి దంచుతూ ఉంటుంది లక్ష్మి. రోజు అదే దినచర్య వాళ్ళకి. రోజు అదే రోల్లో అలా పచ్చడి దంచటాన్ని జ్వాల గమనిస్తూ ఉంటుంది. ఆమెకు అలా గమనించడం చాలా ఇష్టం. ఆ పచ్చడి కూడా లక్ష్మి పక్కనే ఉండి రుచి చూస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. అంత ఒక చక్కటి సీన్ అనమాట అది. లక్ష్మి పక్కనే కూర్చుని రాముడు కూడా ఏం చేస్తాడంటే ఏదో కబుర్లు చెప్తా ఉంటాడు, నవ్వుతూ ఏవో కబుర్లు చెప్తున్నాడు. ఇదంతా గమనిస్తూ ఉంటుంది జ్వాల. అతను కబుర్లు చెప్తుంటే లక్ష్మి ఒకటే నవ్వుతూ ఉంటుంది. ఎర్రటి పచ్చడి తయారైంది. లక్ష్మి దానిని అగ్నిలోకి తీసింది. ఇంటి నిండా పంచపక్ష పరమాన్నాలు ఉంటాయి, కానీ తినేందుకు జ్వాలకి మనస్సు లేదు. తను మహాకోటీశ్వరరాలు, కానీ ఏమీ లాభం లేదు. పిల్లలిద్దరూ ఎక్కడెక్కడో ఉంటారు. వారు వాళ్ళు ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు తమతో కలిపి భోంచేయరు, జ్వాలతో కలిపి. వాళ్ళు ఇష్టమైనప్పుడు టీవీ ముందో సిస్టమ్ ముందో కూర్చుని ఎప్పుడో తింటారు, లేదా బయట తినేసి వస్తారు. ఆ మున్సిపల్ గొట్టంలో జీవితాన్ని గడుపుతున్న కుటుంబం అయితే అనుభవిస్తున్నటువంటి ఆనందం, ఆనందంలో వెయ్యో వంతు కూడా తాము అనుభవించట్లేదే అని జ్వాల, ఏంటి సమస్య, ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి, ఈ సంపన్న జీవితం ఇలా ఎందుకు సమస్యల వలయంగా ఉంది, అసలు సంపన్న జీవితం అనేది ఒక నరకం, ఇలా అడిగితే తనకొద్దు అని చెప్పి బాధతో విలవిల్లాడుతుంది జ్వాల. ఆ రోజు రాత్రి హేమంత్ పన్నెండు గంటల ప్రాంతంలో ఇల్లు ఇంటికి వస్తాడు. పన్నెండు. అతని దగ్గర ఏదో ఘాటైన వాసన అలాంటివి వస్తుంటాయి. ఏమిటి అంటూ ప్రశ్నిస్తుంది జ్వాల. అబ్బాయి ఏమంటాడంటే అతను, ఏముంది ఈ నెల నుంచి నాకు పదివేలు శాలరీ పెరిగింది, చిన్న పార్టీ చేసుకున్నామని చెప్పి చెప్తూ ఉంటాడు. కాలచక్రం కాస్త ముందుకెళ్ళింది. ఇంకా హేమంత్కి రకరకాల వ్యసనాలు ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. జ్వాల హేమంత్ కోట్లు కోట్లు సంపాదించేస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లు ఎక్కడ ఎంత డబ్బు ఉందో కూడా మర్చిపోతారనమాట. అలా ఉంటుంది. ఆర్థికంగా ఎదిగిపోయారు. లాకర్ల నిండా బంగారం వేలకు వేలు పిల్లలకు పంపిస్తూ ఉంటారు. వాళ్ళకేమో తల్లిదండ్రులంటే ప్రేమ లేదు. అనుకోకుండా ఆ రోజు మళ్ళీ మున్సిపాలిటీ గొట్టం వైపు చూసింది జ్వాల ఎదురుగుండా. అక్కడ కూలి పని నుంచి వచ్చి అప్పుడే వస్తారు రాముడు, లక్ష్మి, గౌరీ. గౌరీ ఏమో ఎలిమెంటరీ స్కూల్ నుంచి వస్తుంది. ముగ్గురు చిరిగిన చాప, ఆ చాప కూడా చిరిగిపోయి ఉంటుంది. ఆ చాప పరుచుకుని వంకర టిక్కరగా ఉన్న సత్తు పళ్ళాలు ఉంటాయి, అల్యూమినియం పళ్ళాలు, అవి వంకరగా చిరిగి చిల్లులు పడిపోయి వాటిలో అన్నం వడ్డించుకుని ఎర్రటి రోటి పచ్చడి వేసుకుని ఆనందంగా తినసాగారు, ఆరగించసాగారు. గౌరీ తల్లిదండ్రులతో ఏదో చెప్తూ తన పలక మీద తను రాసిన అక్షరాలు ఉంటే వారి తల్లిదండ్రులు చూపిస్తూ ఉంటుంది. ఆ అక్షరాలు చూసి తల్లిదండ్రులు పొంగిపోతారు, ఆనందపడిపోతారు. కూతురు రాసిన అక్షరాలు చూసి చాలా సంతోషపడిపోతారు. ఇంతలో టపటపా టపటపా వర్షం వచ్చేస్తుంది. ముగ్గురు ఆ మున్సిపల్ గొట్టంలోకి వెళ్ళిపోతారు. జ్వాల తను తన ఏసీ రూమ్లోకి వెళ్తుంది. అలా మంచంపై వాలిపోయింది. గది చాలా చల్లగా ఉంది. కానీ జ్వాల మనసులో వేడి నిట్టూర్పులు ఉన్నాయి, ఆవేదన, ఆందోళన ఉన్నాయి. ఏమాత్రం ఆనందం లేని తన జీవితం మీద తనకు అసహ్యం వేస్తుంది. చాలా చిరాకు అనిపిస్తుంది ఆ క్షణంలో. కోట్ల ధనం ఉంది, టన్నుల బంగారం ఉంది. అవి అవన్నీ ఆ జ్వాల మీద పడి తన్ని అధపాతాళానికి అణిచివేస్తున్నట్లుగా ఫీ ఫీల్ అయింది. వారం రోజుల తర్వాత ఒక రోజు ఏం జరుగుతుందంటే, ఇంట్లో న్యూస్ పేపర్ చూస్తూ కూర్చుంది జ్వాల. తన మొబైల్ రింగ్ అవుతుంది. హలో అని చెప్పేసి అంటుంది జ్వాల. మమ్మీ, నేను ఆర్తిని మాట్లాడుతున్నాను, వచ్చే వారంలో నేను టూర్ వెళుతున్నాను, లక్ష రూపాయలు కావాలి అని. మళ్ళీ కాసేపటికి మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఇంకో పిల్ల ఆర్తి, మమ్మీ నేను ఈ నెల రావట్లేదు ఇంటికి అని చెప్తుంది. ఇలాగా పిల్లలు ఏమో సరిగా ఇండిస్ డిసిప్లిన్ లేకుండా అయిపోయారు. సరే, అలా ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి హేమంత్ ఏమో పూర్తిగా డ్రింక్ చేసి ఎవరో అమ్మాయితో పరాశ్రయం తీసుకుని ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా జ్వాలగా తల తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. అంటే ముగ్గురు కూడా ఇండిసిప్లిన్తో ఉన్న కుటుంబ సభ్యుల్ని బాధగా అనిపిస్తుంది. అశాంతిగా వెళ్ళి అలాగా మళ్ళీ పోర్టికోలోంచి చూస్తూ ఉంటుంది. ఆ మున్సిపల్ గొట్టం వైపు చూసి కట్టెల పొయ్యి మీద అన్నం కుతుకుతా ఉడుకుతూ ఉంటుంది. లక్ష్మి ఏమో ఎర్రటి రొట్టి పచ్చడి చేస్తూ ఉంటుంది. గౌరీ ఏమో ఆ పచ్చడి రుచి చూస్తూ ఉంటుంది పక్కన కూర్చుని. రాముడేమో ఆ చిరిగిన చేపని చక్కగా సర్ది సత్తుపళ్ళాలు రెడీ చేసి పెడతాడు. జ్వాల తనలోని ఉన్నటువంటి అశాంతిని తట్టుకోలేక పరుగు పరుగున మున్సిపల్ గొట్టం దగ్గరికి వెళ్ళింది. చిరిగిన చాప మీద కూర్చుంటుంది వెళ్ళిపోయి. జరిగిన సంఘటన చూసి ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ ముగ్గురు ఆశ్చర్యపోతారు, భయపడిపోతారు. అమ్మగారు మీరు ఎలా వచ్చారేంటంటే, ఏదైనా పని ఉంటే మేమే మీ దగ్గరకు వచ్చేవాళ్ళం కదా అంటూ రాముడు వణికిపోతా మాట్లాడతాడు. రాముడు, నేను ఆ రాణివాసంలో ఉండలేను, నేను మీతో పాటు ఈ గొట్టంలోనే జీవిస్తాను. లక్ష్మి, నువ్వు రుబ్బుతున్న ఎర్రటి రోటి పచ్చడి నాకు కూడా రుచి చూపించు అంటుంది జ్వాల వెక్కి వెక్కి ఏడుస్తూ.
లక్ష్మికి ఏదో అర్థమవుతా ఉంది. ఆమె ఆశ్చర్యంగా జ్వాల వైపు చూస్తోంది. లక్ష్మి, జీవితానికి కావలసింది ఆనందం, సుఖం, నీతి, న్యాయం. అవన్నీ మా బంగ్లాలో లేవు. కోట్ల ఆస్తి ఉంది, కానీ ఆ ఆస్తి నాకు ఆనందాన్ని ఇవ్వడం లేదు. మీరు ఈ మున్సిపల్ గొట్టంలో నివసిస్తూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ రాణివాసంలో నివసించే నాకంటే ఈ మున్సిపల్ గొట్టంలో నివసించే మీరే కోటి రెట్లు ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఆ రాణివాసం లేదా ఈ రాణివాసం నాకు వద్దు అంటూ స్పృహ తప్పి పడిపోతుంది జ్వాల. అది ఈ కథకు ముగింపు. ఇలా దీనిలో ఉండేటువంటి ఒక రకమైన సందేశం ఏంటంటే, ధనవంతులైనంత మాత్రాన, సంప సంపన్నులైనంత మాత్రాన, ఒక పెద్ద బంగ్లాలో నివసించినంత మాత్రాన వాళ్ళ వాళ్ళకే ఎక్కువ ఆనందం ఉంటుందని, సమస్యలు ఉండవని కొందరు అనుకుంటూ ఉంటాము. అలా కాదు, అక్కడ కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. మరి ఒక చిన్న పూరి గుడిసెలో లేదా ఈ గొట్టం అని చెప్తున్నాం, అలాంటి చోట ఒక ఇల్లే లేని చోట నివసించే వాళ్ళు అయ్యో పాపం అని అనుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. ఆనందానికి ఇంటికి, ఆనందానికి సంపదకి, ఆనందానికి బంగారానికి లేదా ఆస్తులకి సంబంధం లేదు అని చెప్పేటువంటి కథ రాణివాసం. ఇది ధ్యానమాలిక సెప్టెంబర్ రెండు వేల పదిలో ప్రచురించబడింది. దీన్ని వీక్షించి మరి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కథా రచయిత్రి Mary krupa bai. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. నమస్తే.